దక్షిణ భారతదేశంలో కంటే ఉత్తర భారతదేశంలో మనకి ఎక్కువగా అఘోరాలు కనిపిస్తూ ఉంటారు. సినిమాల్లో చూసినట్లు శరీరానికి బూడిద పూసుకొని దేవుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే వీరి జీవనశైలి చాలా విభిన్నంగా ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఎక్కువగా పురుష అఘోరాల గురించే విని ఉంటాం కదా, కానీ మహిళా అఘోరాల గురించి చూసింది విన్నది చాలా తక్కువ. పురుష అఘోరాలు శ్మశానంలో నిద్రించి శవాలను ఎలా భక్షిస్తారో మహిళా అఘోరాలు కూడా అలానే ఉంటారు. కానీ మహిళలు అఘోరాలుగా మారడం అంత సులువేం కాదట. మొదటిగా వీళ్ళు నాగసాధువులుగా మారాలి. అప్పుడే అఘోరాలుగా మారడానికి ఛాన్స్ ఉంటుందట. మహిళలు కనీసం 6 ఏళ్ల పాటు కటిక బ్రహ్మచర్యం పాటించాలి. అంటే అసలు పురుష వాసన తగలకుండా కోరికలు, శృంగారం, వ్యామోహాలకు దూరంగా ఉండాలి. ఇలా ఎవరైతే 6 ఏళ్లు ఉంటారో వాళ్ళు జీవితాంతం బ్రహ్మచర్యం పాటించగలరని వారికి సన్యాసం ఇస్తారట. ఇలా మారేందుకు వాళ్ళు రక్త సంబంధీకులను కూడా తెంచుకోవాలి. తమకు తాముగా పిండ ప్రదానం చేసుకోవడంతో పాటు కుటుంబ సభ్యులకు కూడా చెయ్యాలి. వీళ్ళు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు శివారాధన చెయ్యాలి. పురుషులతో సమానంగా మహిళలు పూజలు చెయ్యాలి. భక్తితో పూజలు చేసినా ఎలాంటి కోరికలు కోరుకోరు. ఈ దేహం కేవలం దేవునిదే మాత్రమే, ఈ జన్మకు మోక్షం కలిగించమని మాత్రమే కోరుకుంటారు. పురుష అఘోరాలు ఎలాంటి దుస్తులు ధరించకుండా ధ్యానం చేస్తూ ఉంటారో, కానీ మహిళా అఘోరాలు కాషాయం రంగు దుస్తులను మాత్రమే ధరించాలి. అయితే అఘోరాలు చనిపోతే వాళ్ళ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. శ్మశానం బయట నదిలో లేదా చెరువులో పడేస్తారట. ఎక్కువగా అఘోరాలు కాశీ, వారణాసి, హిమాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాల్లో కనిపిస్తారు. ఇలాంటి interesting facts కోసం please like, share and subscribe to Hit TV.